gruha lakshmi దరఖాస్తులు పరిశీలించొద్దు, మంజూరు చేసే వేళ ముంచుకొచ్చిన ఎన్నికలు. ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గత ప్రభుత్వం చివరిలో 15 లక్షల దరఖాస్తులు అయితే స్వీకరించింది. కానీ వాటి స్థానంలో కొత్తగా మళ్ళీ దరఖాస్తులు సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ సభల ద్వారా జనం నుంచి దరఖాస్తులు సేకరించేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. సో గ్రామ సభలో దరఖాస్తులు అయితే తీసుకుంటారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండగా ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రామ సభలో దరఖాస్తు స్వీకరించేవారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిని అవలంబించి ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు ప్రభుత్వం సేకరించిన దరఖాస్తులను పక్కన పెట్టి కొత్తగా దరఖాస్తులు స్వీకరించనున్నారు. న్యాయపరమైన చిక్కులను అధిగమించేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల హైకోర్టులో జరిగిన గిరిజన ప్రాంతాల దరఖాస్తుల స్వీకరణ అంశంపై కేసు విచారణకు వచ్చింది. నిబంధనల ప్రకారం గిరిజన ప్రాంతాల్లో ప్రభుత్వ పథకాల లబ్ధి కోసం లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల ద్వారా జరగాల్సి ఉంటుంది. గిరిజనులకు దక్కాల్సిన లబ్ధి గిరిజనేతరులకు తన్నుకుపోతున్నారన్న ఉద్దేశంతో వారికి రక్షణగా ఈ నిబంధన అయితే ఏర్పాటు చేశారు. గృహలక్ష్మి పథకంలో దరఖాస్తుల స్వీకరణలో ఈ నిబంధన పాటించలేదన్నది ఫిర్యాదు అనమాట. నిబంధనలకు విరుద్ధంగా దరఖాస్తు స్వీకరణ జరిగిందన్న వాదనను ఇప్పుడు ప్రభుత్వం పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. సరిగ్గా ఎన్నికల వేళ దరఖాస్తు పరిశీలన జరిగిన నేపథ్యంలో మొత్తంగా ఆ దరఖాస్తులను పక్కన పెడుతున్నట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. సో కొత్తగా మళ్ళీ గృహలక్ష్మి పథకానికి సంబంధించి దరఖాస్తులు తీసుకొని మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఆయా గ్రామాలు వార్డుల్లోనైతే ఇవైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత వీరికి ఇప్పుడు గత ప్రభుత్వం 3 లక్షలు అంటే ఈ ప్రభుత్వం 5 లక్షలు అని చెప్తుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ గృహలక్ష్మి పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.